నటుడు సమీర్ ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలలో తన జీవితంలోని ఎన్నో విషయాలను పంచుకున్నారు. ఈ క్రమంలో తాను చేసిన ఒక పెద్ద పొరపాటు గురించి, అలాగే మెగాస్టార్ చిరంజీవితో జరిగిన ఒక సంఘటన గురించి వెల్లడించారు. ఈ వ్యాసం ఆ వివరాలను అందిస్తుంది. Tollywood ఇండస్ట్రీలో క్యారెక్టర్ ఆర్టిస్టులకు మంచి క్రేజ్ ఉందన్న విషయానికి తెలిసిందే. సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ప్రత్యేకమైన క్యారెక్టర్లలో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న క్యారెక్టర్ ఆర్టిస్టులలో సమీర్ ఒకరు. ఒకవైపు సీరియల్స్, మరోవైపు సినిమాలతో బిజీగా లైఫ్ ని లీడ్ చేసుకున్న సమీర్ ప్రస్తుతం సినిమాల్లో మాత్రమే కీలక పాత్రలో నటిస్తూ వస్తున్నాడు. ఈ మధ్య పలు యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్నారు. తన జీవితంలో జరిగిన ఎన్నో మార్పుల గురించి ఆ ఇంటర్వ్యూలలో బయటపెడుతూ అందరి మనసు దోచుకున్నాడు. అలాంటి సమీర్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. అందులో భాగంలో తన జీవితంలో పెద్ద పొరపాటు గురించి బయటపెట్టాడు. అది కాస్త చర్చనీయాంశంగా మారింది. సినీ నటుడు సమీర్ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. బుల్లితెరపై, వెండితెరపై ఎన్నో సినిమాలు, సీరియల్స్లలో నటించి తెలుగు ప్రేక్షకుల మనసల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఈయన ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా మాట్లాడుతూ తాను జీవితంలో చేసిన మిస్టేక్ గురించి వివరించారు. అదేంటంటే, ఓ సీరియల్ షూటింగ్ జరుగుతున్న సమయంలో అసిస్టెంట్ డైరెక్టర్ పిల్లాడికి స్కూల్ ఫీజు కట్టలేదని బయటకు పంపించారు. అది తలుచుకుని అతను బాగా ఏడుస్తూ ఉంటే ఆ విషయానికి నాకు తెలిసి నేను అతనికి సాయం చేశాను. అంతేకాదు, అతనికి రావాల్సిన డబ్బులు గురించి కూడా నేను ప్రొడ్యూసర్స్తో గొడవ పెట్టుకున్నాను. దాంతో వాళ్లు నన్ను తీసేస్తామని అన్నారు. నేను చేసిన తప్పు ఏంటి అంటే కరెక్ట్గా డబ్బులు అడగడమే అని సమీర్ అన్నారు. ఆ తర్వాత ఆ సీరియల్ పెద్దగా ఆడలేదని కూడా చెప్పారు. నేను ఇలాంటివి చేస్తూ ఉంటాను, అవి కొన్నిసార్లు నాకే రిస్క్ అవుతాయని సమీర్ అంటున్నారు. ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూ వీడియో వైరల్ అవుతుంది. మెగాస్టార్ చిరంజీవి సమీర్ కలిసిన నటించిన సినిమాలలో జై చిరంజీవ ఒకటి. ఈ మూవీ షూటింగ్ టైంలో ఉన్నప్పుడు సమీర్ అయ్యప్ప మాల వేసుకున్నాడని ఈ ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఆ మాల వేసుకున్న తర్వాత పూజ ఉండడంతో షూటింగ్ ఒక రోజంతా ఆపేశారని చెప్పారు. ఆ తర్వాత రోజు డేట్స్ మారాయి, మీరు షూటింగ్కి రావాలని డైరెక్టర్ చెప్పడంతో నేను పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను అని సమీర్ అన్నారు. నా సీన్ కోసం చిరంజీవి లాంటి పెద్దవాళ్లని వెయిట్ చేయించమే ఆయన నన్ను ఏమంటారో అని భయపడ్డాను. ఒకరోజు నన్ను కారావాన్లోకి రమ్మని పిలిచారు. నువ్వు సమీర్ అని ముస్లిం పేరు పెట్టుకున్నావు, మరి అయ్యప్ప మాల ఎలా వేస్తావు అని అడిగారు. అప్పుడు నేను చెప్పిన సమాధానం విని ఆయన నవ్వారు. నేనింకేమైనా తిడతారేమో అనుకుని భయపడ్డాను, కానీ ఆయన అలా మాట్లాడటంతో నేను చాలా ఫ్రీ అయ్యానని సమీర్ అన్నారు. ఇంటర్వ్యూ వీడియో నెట్టింట ట్రెండ్ అవుతుంది. ఇక సమీర్ సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం Tollywood లో వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. సమీర్ తన నిజాయితీ, ధైర్యాన్ని చాటుకుంటూ చేసిన తప్పులను, ఎదురైన భయాలను పంచుకున్నారు. ఈ సంఘటనలు ఆయన వ్యక్తిత్వాన్ని, వృత్తిపట్ల అంకితభావాన్ని తెలియజేస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.